అమెరికన్ పాలిటిక్స్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉన్నాయంటే, జోహ్రాన్ మమ్దాన్ అని చెప్పేసి న్యూయార్క్ డెమోక్రటిక్ పార్టీ నామినీగా గెలిచాడనమాట. సో అతను న్యూయార్క్ మేయర్గా పోటీ చేస్తున్నాడు. న్యూయార్క్ మేయర్ ఎలక్షన్స్ వచ్చేసి నవంబర్లో జరుగుతుంది. అప్పుడు రసవత్తంగా ఉంటుందన్నమాట. జోహ్రాన్ మమ్దాన్ వచ్చేసి అతను బేస్ వచ్చేసి ఇండియన్, అంటే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ఇండియన్స్ అన్నమాట. కానీ అతను అమెరికన్ ప్రస్తుతానికి. అతను రీసెంట్గా వచ్చేసి డెమోక్రటిక్ పార్టీ తరపున నామినీగా గెలిచాడనమాట న్యూయార్క్లో. అతను గెలవడానికి కారణం మెయిన్ ఏంటంటే ఇండియన్ పాలిటిక్స్ యొక్క మెయిన్ థీమ్ని వాడుకున్నాడు. ఇండియన్ పాలిటిక్స్లో ఏంటి, ఎంపతి, తర్వాత సింపతి, తర్వాత ప్రజలకు ఏదో చేయాలా అని చెప్పేసి కామన్ పీపుల్కి ఏదో చేయాలని ఎంపతి ఉంటుంది చూడండి. అదే సేమ్ ఎంపతిని అతను క్యాచ్ చేసి అతను బస్సుల్లో ప్రయాణించి, సబ్వేలో ప్రయాణించి ప్రజలకు అందరికీ దగ్గరయ్యాడు. తర్వాత చేత్తో బిర్యానీ తిన్నాడనమాట. అది హైలైట్. దాంతో ఒక్కసారిగా కామన్ మ్యాన్కి దగ్గరయ్యాడనమాట. తర్వాత అతను రెంట్ ఆన్ రెంట్ అన్నీ ఫ్రీ చేస్తాను, న్యూయార్క్లో ఎవరైనా రెంట్లు పెంచకూడదు, తర్వాత ఫ్రీ బస్ అని చెప్పాడనమాట.